ఒకడు యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళ్ళిపోతున్నాడు, దొంగల చేతిలో చిక్కాడు, వాడు పడిపోయాడు ఇవన్నీ చెప్పి పడిపోయినప్పుడు ఈ సమరయుడు అక్కడ ఆగాడు. వాడికి గాయాలకి కట్లు కట్టాడు, నూనె రాసి కట్లు కట్టాడు, ద్రాక్షరసం ఇచ్చాడు, వాహనం మీద ఎక్కించుకుని తీసుకుని వెళ్ళాడు. ఏంటి, ఈ యొక్క బట్టలను కూడా దోచుకుపోయిన దొంగలు అక్కడే ఉంటారు కదా, ఏ రాళ్ళు చాటును. ఈ ప్రయాణికుడు ఒంటరిగా ఉన్నాడు కాబట్టి ఆయన కొట్టాడు. మరి సమరయుడు కూడా ఒంటరిగానే ఉన్నాడు కదా, వాడిని కొడతారు కదా. మరి ఆ సమరయుడు ఎందుకు ఆగినట్టు, ఎందుకు అంత ధైర్యం చేసి తీసుకెళ్ళినట్టు? సమరయుడిని కొట్టేస్తే మరి ఇంకెవరు వస్తారు? అయ్యేం ఆలోచన చేయలేదు సమరయుడు. ఎందుకు? మన ఇంట్లో ఎవరైనా పడిపోతే ఏం చేస్తాం, మనకి ఏమవుతుందని ఆలోచన చేస్తాం. సో మంచి సమరయుడు అదే చేశాడు పొరుగువానిగా. అంటే యేసుక్రీస్తు వారు చెప్పేటువంటి మాటలు ఏంటంటే, నీ దేవుడైన యెహోవాను ప్రేమించు, నీ పొరుగువాన్ని ప్రేమించు, నీ దేవుని ప్రేమించు, అట్లాగే నీ పొరుగువాన్ని ప్రేమించు. పొరుగువారు ఎక్కడున్నాడు? ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళని ప్రేమించాలి. ఎట్లాగ మన బిడ్డలను ప్రేమించగలం? మన బిడ్డలను మనం ఎట్లా ప్రేమించగలం? అక్కడ అన్నాడు, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ శక్తితో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించడం ద్వారా మనము మన గృహంలో ఉన్న బిడ్డలను ప్రేమించగలం. మనం దేవునికి ప్రాముఖ్యతనిచ్చడం ద్వారా మన బిడ్డలకి ఇవ్వాల్సినటువంటి ప్రాముఖ్యతను మనము ఇవ్వ.